హలో అండి, నేను ArunaNandagiri. ఇక చిట్టి పిట్టలు అయితే వస్తున్నాయి పోతున్నాయి, మనం వచ్చేసరికి వెళ్ళిపోతాయి. అది చూడండి, రామచిలుక చూపిద్దాం అనుకున్నా అది కూడా వెళ్ళిపోయింది. అండి, నేను ArunaNandagiri. ఇక ఈరోజు శుక్రవారం, మరి వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇక అమ్మవారి పదకొండు నామాలు రోజు చదువుకొని నేనైతే బెల్లం పానకం దానిమ్మ గింజలు నైవేద్యంగా పెడుతున్నా. ఇక మనం రోజు చదువుకునే స్తోత్రాలు అవన్నీ కూడా చదివిన, ఇక రోజు చదువుకునే స్తోత్రాలు అన్నీ చదువుకొని ఇక అమ్మవారికి బెల్లం పానకం, తర్వాత దానిమ్మ గింజలు, ఇక తాంబూలం సమర్పించిన. ఇక అమ్మవారి ఫోటో పెట్టుకోకుండా మన ఇంట్లో ఉన్న అమ్మవారికి, అంటే వారాహిదేవి అంటే భూదేవి అని అంటారు కదా, భూదేవి మహాలక్ష్మి అవతారం అని కూడా అంటారు. ఇక అట్లా అందుకని మన ఇంట్లో ఉన్న ప్రతిమలే మనకు లక్ష్మీదేవి, సరస్వతిదేవి, పార్వతీదేవి ఇట్లా అని పెట్టుకుంటాం కదా. నేనైతే అమ్మవారిని అట్లనే ఆ రూపంలోనే కొలుచుకుంటున్నా. కాకపోతే ఒక స్తోత్రం పాడుకోవడం, నామాలు పదకొండు నామాలు తలుచుకోవడం, తర్వాత బెల్లం పానకం, దానిమ్మ గింజలు, ఈరోజు శుక్రవారం తాంబూలం సమర్పించి. ఇది మన సింపుల్ పూజ విధానం. ఎన్నో చేయాలంటే ఎన్నో చేయొచ్చు, కానీ డీప్గా చేయాలనుకుంటే మనం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అట్లా ఇక ఒక లక్ష్యం కోసం కంపల్సరీ చేయాలనుకుంటే మాత్రం దీక్ష తీసుకుంటారు. ఇక ఇప్పుడైతే మన పూజ అయిపోయింది, రొటీన్లోకి వెళ్దాం రండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్కృత నారాయణి నమస్కృత. అండి, నేను ArunaNandagiri. ఇక పాలు పెట్టుకున్నాం స్టవ్ మీద, ఇక టిఫిన్ చేయాలి. ఇది విషయం. మరి పాలు వేడేంత లోపల మనం బ్రేక్ఫాస్ట్ ఆలోచిద్దాం. ఇక ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ అయితే పోహా చేసిన. ఇక పోహా షార్ట్స్లా తీసిన కాబట్టి ఇక మనకైతే ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇక నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఫస్ట్ అయితే మా వారికి సర్వ్ చేసిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తే, దానిమ్మ గింజలు వేసుకుంటే కూడా చాలా బాగుంది. ఇదివరకు నేను ఒక టూర్ పోయినప్పుడు చూసిన, ఈరోజు చేసిన, భలే అనిపించింది. ఇక్కడ వారి ధాన్యం తింటుంది.
పొద్దున్న దాకా వాటికి తినడం పని, నాకు వాటిని చూడడం పని. ఇది మధ్యలో మన వంట వార్పు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఏ పనులకు ఆటంకం రానిచ్చేది లేదు. పక్షులను చూడాల్సిందే, పని చేయాల్సిందే. ఇక చూడండి నైన్ థర్టీ అవుతుంది. చూడండి, ఇంతకుముందు నైవేద్యం తినే పిట్ట వచ్చి ఇంతకుముందు త్రీ టైమ్స్ వచ్చింది. ఇక చూడండి రెండు వస్తాయి. ఇప్పుడు చచ్చిపోయింది కదా, మళ్ళీ ఇంకోటి దాన్ని తీసుకొని వస్తే చూడండి. కానీ మన సిక్స్త్ సెన్స్ అంటే మన బ్రెయిన్లో ఏదన్నా అనిపించిందంటే అది టక్కని చేసేయాలి అది. ఇక దీనికి టైముతోటి సంబంధం లేదు. మనకు ఈరోజు ఇట్లా పూజ చేసుకోవాలనిపిస్తే చేసుకోవాలి అంతే. ఏదైతే అట్లా ఇంకోరితోటి ప్రమేయం ఉన్న మాటకే మనం వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇది మనం ఓన్గా చేసుకున్నది కాబట్టి మన ఇష్టం ఉన్నప్పుడు పూజ చేసుకోవాలి. ఇక ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం. ఇక ఇట్లా ఉంది మన ఇంట్లో శుక్రవారం దీపారాధన ఇట్లా ఉంది. ఉసిరి చెట్టు దగ్గర దీపం. ఇప్పుడే నైవేద్యం తినే పిట్ట వచ్చింది, తిన్నది పోయింది. అక్కడ బనానా అక్కడికి వచ్చింది. అయితే మీకు చూపిద్దామంటే ఎంత స్టోరేజ్ ప్రాబ్లం అంటే ఇక అట్లా అయింది, చూపించలేకపోయినా అని అనిపిస్తుంది. చూడండి మళ్ళీ వచ్చింది, భలే సంతోషం అనిపిస్తుంది అంతే. మీకు చూపించలేకపోయినా అని ఎంత అనిపించిందో. అది చూడండి క్షణంలో తింటది పోతుంది. ఇది థర్డ్ టైము. హలో అండి, నేను ArunaNandagiri. ఈరోజు మరి మన స్వీట్ మన వంట అయితే కాలీఫ్లవర్ వండుతున్నా. ఇప్పుడు వంటలలో లాస్ట్ వంటకం నిమ్మకాయ పులిహోర చేస్తున్నా. ఇక ఈరోజు మరి శుక్రవారం, శుక్రవారం రోజు మరి ఈరోజైతే పసుపు తోటి, పసుపు వర్ణం అమ్మవారికి ఇష్టం. అయితే పసుపు వర్ణం తోటి అన్నం పెట్టాలన్నారు. ఇక అందుకని మనం నిమ్మకాయ పులిహోర పెడితే బాగుంటుందని ఈరోజు బెల్లపన్నం చేయలేదు. ఇంకా నిమ్మకాయ పులిహోరనే పూజా రూమ్లో నివేదించి ఇక్కడ కూడా పెడదాం. రోజు పగలు మరి పసుపు అన్నం పెట్టాలన్నారు కాబట్టి అమ్మవారికి మరి సాధ్యమైనయే చేసుడు. ఏది చేయరాకపోతే దానిమ్మ గింజలు పెట్టడం, బెల్లం పానకం పెట్టడం, అమ్మవారిది స్తోత్రాలు పదకొండు నామాలు చదువుకుంటే సరిపోతుంది. ఇక భయపడవలసింది ఏం లేదు. మన దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న ప్రతిమలకే నేను పూజ చేసుకుంటున్నా. వారాహిదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవడము, దీక్ష తీసుకోవడం అంటే చాలా నియమాలు ఉంటాయి. కాకపోతే ఇంకా మనం సింపుల్ పూజా విధానం రోజు అమ్మవారిని పూజించుకున్నట్టే. ఇక ఇప్పుడు పులిహోర నివేదించిన, ఇక స్తోత్రం కూడా చదువుకున్నా, బయటకు వెళ్దాం. చాలా ఉంటాయి కదా యూట్యూబ్లో, ఏదో ఒకటి పెంచుకొని రోజు అదే చదవాలి, ఒకటే. ఇక అట్లా చేయాలి. సరే మరి బయటకు వెళ్దాం. ఈరోజు మరి మన వంటలు చూద్దాం రండి. ఇక చూడండి అన్నం, తర్వాత సగ్గుబియ్యం పాయసం. ఇది మరీ ముద్దలాగా అవుతుంది, అందుకని కొంచెం లూజ్ చేసిన. గట్టిగా అయితే అస్సలు తినలేము. ఇంకా చూడండి ఎంత బాగుంది. తర్వాత నిమ్మకాయ పులిహోర, ఇక కాలీఫ్లవర్ టమాటా, తర్వాత సల్లచారు, తర్వాత ఇంకా పెరుగు. ఇది మరి మన లంచ్ అయితే ఇట్లా ఉంది ఈరోజు. చేసేద్దాం లంచ్.